నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరగనున్న ధ్యాన మహాయజ్ఞం పనులు వేగవంతం. వనపర్తి జిల్లా ఆత్మకూరులో పిరమిడ్ నిర్మాణానికి ఘనంగా భూమి పూజ కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. చిత్తూరు జిల్లా ఐరాల మండలం పైపల్లె గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం. కోనసీమ జిల్లా తాళ్లరేవు గ్రామంలోని అమ్మా భగవాన్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. ముంబైలో ఇండియన్ నేవీ ఉద్యోగులకు ధ్యాన శిక్షణ తరగతులు.
ఇక వివరాల్లోకి వెళ్తే,
PMC ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం తిరుపతి పుణ్యక్షేత్రంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం అత్యంత అద్భుతంగా నిర్వహించనున్నారు. తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో నిర్వహించనున్న ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ అద్భుత ఆధ్యాత్మిక ఘట్టానికి లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు తరలి రానుండడంతో పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు వేగవంతంగా చేస్తున్నారు. ఈ ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమానికి సంబంధించిన పనులను PMC managing director Anand Kumar, ధ్యాన మహాయజ్ఞం committee chairman Brahmarshi Jakka రాఘవరావు, vice chairman Sangeethababu, PMC executive director Seth Balakrishna, Puli Rammohan Rao, Bandi Srinivasarao, PMC ట్రస్టీలు వెంకటేశ్వరరావు, సూరంపల్లి హనుమంతరావులు పర్యవేక్షించారు. అనంతరం ధ్యాన మహాయజ్ఞం విశిష్టత గురించి తెలియజేశారు.
వసతి గురించి ఎవరు ఏ చింత అవసరం లేదు, ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్ని పూర్తి డీటెయిల్స్ ఒక 1 వీక్లో అన్నీ వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. ఓకే, అలాగే ఇప్పుడు ఇక్కడ అకామిడేషన్, పెయిడ్ అకామిడేషన్ ఒకటి, ఫ్రీ అకామిడేషన్ ఇంకొకటి. ఇప్పుడు ఫ్రీ అకామిడేషన్ ఇన్ఛార్జ్గా మరియు ఫినాన్షియల్ మొత్తం ధ్యాన మహాయజ్ఞం జరిగేటువంటి ఈ యొక్క యజ్ఞానికి ఫినాన్షియల్ మొత్తం చూసేటువంటి బాధ్యత పాల్వంచ హనుమంతరావు గారు తీసుకున్నారు.
కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో PMC నిర్వహణలో మొట్టమొదటగా చేయ తలపెట్టినటువంటి ధ్యాన మహాయజ్ఞం దేని నిమిత్తం అనుకున్నప్పుడు ప్రాథమికంగా లోక కళ్యాణం కోసం. ఇప్పుడున్నటువంటి కాల పరిమితుల్లో ప్రపంచమంతా కూడా దేశాలకి దేశాలకి మధ్య ఎటువంటి యుద్ధ వాతావరణం నెలకొల్పబడి ఉన్నది. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుంది? వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి ప్రతి ఆలోచన అది విశ్వశ్రేయస్సుని ఏ విధంగా భంగపరుస్తుంది? సవ్యమైనటువంటి ఆలోచన ద్వారా, ప్రేమతత్వం ద్వారా దేశాలు దేశాల మధ్య సఖ్యత ఏ విధంగా ఉంటుందనేది మనం అంతా కూడా వార్తల్లో చూస్తూనే ఉన్నాం. బట్ అనాదిగా మనం కనుక లెక్కేసినట్లయితే కలియుగం అని చెప్పి ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి నుంచి వెనకకి కనుక వెళ్ళి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదట్లో మనం సత్యయుగం అని చెప్పి చెప్తాం. దానికి కృతయుగం అని కూడా పేరుంది మనకి. అంటే ఈ సత్యయుగమైనటువంటి కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల ఉంది కాబట్టి అప్పుడు ధర్మ సంస్థాపన అనే పదానికి అసలు అక్కడ మనం ఎప్పుడు కూడా విన్నట్టు లేదు. అంటే ధర్మం నాలుగు పాదాల ఉంది కాబట్టి ప్రజలంతా కూడా హాయిగా సుఖశాంతులతో జీవించినటువంటి కాలం ఆనాటి కాలం అది.
pmc ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ PMC executive director Seth Balakrishna, PMC executive director Puli Rammohan Rao, ధ్యాన మహాయజ్ఞం వైస్ చైర్మన్ సంగీతబాబులు చిత్తూరు, తిరుపతి జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా చిట్టిగొట్టి గల్లులో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు కలిసి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. అనంతరం తిరుచనూరులోని శ్రీ పద్మావతి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను, అలాగే రాయచోటిలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సతీష్ ధ్యానులను కలిసి ప్రపంచ శాంతి కోసం pmc ఆధ్వర్యంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి సెప్టెంబర్ 16వ తేదీ నుండి 22వ తేదీ వరకు జరుగుతున్నటువంటి ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం కోసం చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
ज्ञान जगत की, शाकाहार जगत की, पिरामिड जगत की, पत्रीजी महाराज की, पत्रीजी महाराज की, पत्रीजी महाराज की, ज्ञान जगत की।
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పిరమిడ్ మాస్టర్లు రాధా విష్ణు గృహం పైన నూతన పిరమిడ్ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి senior pyramid master doctor Ramakrishna Kothakota ముఖ్య అతిథిగా విచ్చేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించి పిరమిడ్ శక్తి గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ పిరమిడ్ నిర్మాణం చేసుకుని అందులో ధ్యానం చేసుకుంటే ఆరోగ్యంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండగలమని తెలియజేశారు.
కోనసీమ జిల్లా తాళ్లరేవు గ్రామంలోని అమ్మా భగవాన్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బిఎస్ గుప్తా, అన్నపూర్ణ పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. 4 జన్మలు అలాగే మానవ జన్మ గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ డాక్టర్ భాస్కర్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
మనిషిగా పుట్టడానికి ముందు 4 రకాల జన్మలు తీసుకోవాలండి. మనిషి జన్మ ఎత్తడానికే 4 రకాల జన్మలు తీసుకుంటుందట. ఏంటంటే అవి ఖనిజ రూపంలోని ఖనిజ జలాల కింద ఒక జన్మ అయ్యాక వృక్ష సామ్రాజ్యంలో ఒక జన్మ అండి, జంతు సామ్రాజ్యంలో ఒక జన్మ అయిన తర్వాత నాలుగోది మానవ జన్మ. ఖనిజంగా ఉన్నప్పుడు చలనం లేదు, రూపం లేదు. ఉందా రాయికి? రాయికి చలనం లేదు, రూపం లేదు, ఏ రకంగానూ లేవు. ఎవడో తీసి పాడేస్తే పక్కన పడతావు. నేను రాయేటింది అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా జరిగేది జరిగిందని అందరూ.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. మనసును ఎలా నియంత్రించుకోవాలో చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనసే నిశ్చలం కాలే, మీకు ఎట్లా వస్తుంది ఆ పవర్? ఫస్ట్ ధ్యానం చేసి ఆ పవర్ను సంపాదించిన తర్వాత నువ్వు పవర్ మనం దేనిలోనే నడుస్తాను. ఇది ఎందుకు? ఎందుకంటే ఇది మాయ. ప్రతి ఒక్క మహానుభావుడు దీనికంటే గొప్పది లేదు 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 అని సర్వశాస్త్రాలు సర్వ మహనీయులు లేదు. కానీ మనం కూడా పరిగెత్తాం, మనం కూడా ఊహలు కలలే బాగు రంజింపజేస్తుంది. అది హిప్నటైజ్ అంటారు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాత senior pyramid master Kashi Vishwanath ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రాపంచిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎక్కడ
తగ్గాలో తెలిసిన వాడే చాలా గొప్పవాడు. ప్రాపంచికంలో బాగా తెలుసుకోండి, ఇద్దరు కొట్లాడితే ఒకటి గెలుస్తాడు, గెలిచిన వాడు గొప్పోడు అవుతాడు ప్రాపంచికంలో. కానీ ఆధ్యాత్మికంలో ఇద్దరు కొట్లాడితే ఏమి, వాడు ప్రాపంచికంలో ఉండేవాడు గెలిచినా కూడా, ఆధ్యాత్మికంలో ఓడిపోయినా కూడా, అంటే మనం ఆగిపోయినా కూడా ఏమి, మనమే గెలిచినట్టు.
చిత్తూరు జిల్లా ఐరాల మండలం పైపల్లె గ్రామంలో ధ్యాన ప్రచారం, అలాగే తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞాన్ని ఆహ్వానిస్తూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉమ్మడి చిత్తూరు జిల్లా కన్వీనర్ రవీంద్ర ఆధ్వర్యంలో పిరమిడ్ మాస్టర్లు పైపల్లె గ్రామంలో ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహించారు. అలాగే తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి రావాలని ధ్యానులను, ప్రజలను ఆహ్వానించారు.
నేను తిరుపతి ఎస్వీఆర్ స్కూల్లో డిగ్రీ చేశా. డిగ్రీలో చేసినప్పుడు కూడా మహతి ఆడిటోరియంలో అక్కడికి కూడా వచ్చేవాళ్ళు.
ఓ ఇప్పుడు జరగబోతుంది జనవరికి.
యా, మహతి ఆడిటోరియం కూడా వచ్చేవాళ్ళు సుభాష్ పత్రి. మేము ఆ ప్రోగ్రామ్ కూడా అక్కడికి కూడా పోయేవాళ్ళం. డిగ్రీ చదువుతాను కూడా అక్కడ మా హాస్టల్లో మా ఫ్రెండ్స్ ద్వారా మేము అక్కడే ఎక్కడైనా ఒక మంచి రూమ్లో కూర్చొని.
గొప్ప అనుభవము, సూపర్.
నెక్స్ట్ మంత్ తిరుపతిలో 16 నుంచి 22 వరకు ధ్యాన మహాయజ్ఞం మహతిలో జరుగుతుంది.
ఓకే,
మహతిలో 7 days.
దానికి ఒకసారి అటెండ్ అవ్వండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 27వ రోజు ప్రకాష్ నగర్ సెంటర్ దగ్గర శాకాహార ర్యాలీ ప్రారంభించి అనంతరం పాయకాపురం, రాధానగర్, ప్రకాష్ నగర్ మెయిన్ రోడ్డు పరిసర ప్రాంతాల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని సూచించారు.
ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేనప్పుడు,
ఎవరికి లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు లేదు.
కోడిలోన కోడిలోన పుట్టులోన పుట్టులోన పుట్టు శాకాహారమా?
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. కానే కాదు,
పుట్టు శాకాహారమా?
కానే కాదు.
మేకలోన మేకలోన గొర్రెలోన గొర్రెలో.
దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ఏం పత్రిక సార్ ఇది? మున్ని ఎక్కడెక్కడో ఏమి సార్ ఈ ధ్యానం, శ్వాస మీద ధ్యానమా చేసుకుంటూ నేను ఉంటే ఇప్పుడేంది సార్ ఈ తాళాలు పెట్టుకొని ఇక నేను హరే రామ హరే కృష్ణ అనుకుంటా కూర్చోవాలనే ఏమి సార్ ఈ నాకు ఈ పరీక్ష ఓ కృష్ణ, ఏమయ్యా నీ లీలా అన్నాను నేను. ఎందుకు నన్ను రప్పించుకున్నావయ్యా? హరే రామ హరే కృష్ణ అనుకుంటూ కూర్చోవాలా నీ దగ్గర తండ్రి. తండ్రి దయచేసి అమ్మా మేడం, నేను మాత్రం ఈ తాళాలు పెట్టుకున్నా, నా గురువు చెప్పిండే మార్గం ఏమి అప్ప అంటే లోపల ఉండే ఆ పరమాత్ముడికి అంటే ఒక ఆత్మ పూజ చేసుకుంటూ ఆ శ్వాసకి గమనించుకుంటూ ధ్యానం చెయ్యి అన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అందించిన ధ్యానం నేడు ప్రపంచవ్యాప్తంగా అందరికీ చేరువవుతుంది. కులం, మతం, ధనిక, పేద అనే తేడా లేకుండా అందరూ కూడా ధ్యానం బాట పడుతున్నారు. ముంబైలో నిర్వహించిన ధ్యాన శిక్షణ కార్యక్రమంలో ఇండియన్ నేవీ ఉద్యోగులు పాల్గొని ఎంతో శ్రద్ధగా సామూహిక ధ్యాన సాధన చేశారు. ధ్యానం చేయడం తనకు ఎంతో మంచి అనుభూతిని కలిగించిందని ఆనందం వ్యక్తం చేశారు. న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలో గల శ్రీ మహాత్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రంలో 1221 అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎంతో శ్రద్ధగా సామూహిక ధ్యానం చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో, జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో 1221 అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సరళ, ఉపాధ్యాయురాలు రజనీలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం గురించి చక్కగా అవగాహన కల్పించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా గాంధారి మండలం పెద్ద పోతుంగల్ కలాన్లోని పిరమిడ్ మాస్టర్ కాశెట్టి కిషన్ గుప్తా నివాసంలో ఆగస్టు 24వ తేదీన ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం అందించనున్నారు. అలాగే ఇందులో పాల్గొనే వారికి అన్న ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల గ్రామాల పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొని విజయవంతంగా చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
ఈ నెల 24వ తారీఖు ఆదివారం రోజు జరగబోయే ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరానికి కామారెడ్డి జిల్లా గాంధారి మండలం పెద్దపోతంగల్ గ్రామంలోని ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భీమవరం నుండి బ్రహ్మ విద్వరిష్ట శ్రీ తటవర్తి రాజలక్ష్మి మేడం గారు వస్తున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఉచితంగా రావచ్చు. కాబట్టి ఈ కార్యక్రమము అందరూ ధ్యానులు కావాలి, ఆత్మజ్ఞానులు కావాలి. శ్వాస మీద ధ్యాస అసలైన ధ్యానం అని అందరూ తెలుసుకొని ధ్యానం చేయాలన్న సంకల్పంతో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
365 రోజులు ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన హైదరాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగనుంది. ఓల్డ్ బోయిన్పల్లి బస్ స్టాప్ నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో నిర్మల్ పట్టణంలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన శిబిరం ఆగస్టు 25న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో ధ్యానులు, ధ్యానాభిలాషలు అందరూ పాల్గొని ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యక్రమ నిర్వాహకులు ఆహ్వానించారు.
న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా జానపాడు గ్రామంలోని శ్రీ మహాత్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రంలో ఆగస్టు 24న అమావాస్య ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ధ్యానదాతగా senior pyramid master Aman Ali Khan పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
pmc ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం.